Hi all, welcome back to my channel. ఇదైతే మా అరుకు ప్రయాణంలో ఇది ఎయిత్ వీడియో అండి. చాపరాయి దగ్గరికి వచ్చేసాము. లొకేషన్ అయితే ఎలా ఉంది, full of greenery and hills and waterfalls అనమాట. సో ఇక్కడ మెట్ల దగ్గర రెడీ చేస్తున్నారు కదా, నేను లాస్ట్ వీడియోలో చూపించాను. ఇలాగా రెడీ చేశారనమాట. అండ్ మేమైతే చాలా రీల్స్ చేసేద్దాము అలా ఇలా అనుకున్నాము. బట్ అసలు సిగ్నలే లేదండి అక్కడ. సిగ్నల్ లేకపోవడం వల్ల అసలు ఏమి రీల్స్ అయితే సరిగ్గా చేయలేదు. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే కొంచెం డేంజరస్గా ఉంటుంది. జారిపోతుంది అనమాట. చాలామంది అయితే చనిపోయారు కూడా. సో చాలా జారిపోతుంటుంది అనమాట. అదొక కలర్, బ్రౌన్ కలర్లో మట్టి చేరుతుంది. సో అదంతా నాచు పట్టేసి జారిపోతుంటారనమాట. సో జాగ్రత్తగా ఉండాలి. మోస్ట్లీ లైట్ లైట్గానే ఆడారు పిల్లలు కూడా, భయపడ్డారనమాట. ఫోర్స్తో వాటర్ అండ్ చాలా చల్లగా ఉంది. Thank you. Subscribe for more videos.